42% బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ పార్టీ కావాలనే తాత్సారం చేస్తోందని, కులగణన రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ లెక్కలు కోర్టుల ముందు తేలిపోతాయంటూ బీజేపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. ఇవాళ జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో పర్యటించిన ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లను కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేస్తోందని, బీసీలను బీజేపీ నేతలు తప్పుదోవ పట్టిస్తున్నారని విమర్శించారు. బీసీ రిజర్వేషన్ బిల్లుకు అన్ని పార్టీలు తమ సంపూర్ణ మద్దతును ప్రకటించాయని తెలిపారు. కానీ అసెంబ్లీలో బీసీ బిల్లుకు బీజేపీ మద్దతు ఇచ్చి ఢిల్లీలో మళ్లీ అదే బిల్లును కుట్రపూరితంగా అడ్డుకుంటుందని ఆరోపించారు. అసలు బీసీలకు ఏం చేస్తే న్యాయం జరుగుతుందో బీజేపీ నేతలు చెప్పాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు.
జీవో నెంబర్ 9 ఇచ్చే సందర్భంగా తెలంగాణ బలహీన వర్గాల మంత్రులంగా, తెలంగాణ ప్రజాప్రతినిధులంగా, తెలంగాణ ప్రభుత్వం పక్షాన న్యాయస్థానాలకు ఎవరికైనా వెళ్లే హక్కు ఉంది. న్యాయస్థానం దర్వాజాలు 24 గంటల లోపల ఉంటాయి. కానీ ఇది కూడా ఒక న్యాయపరమైనటువంటి ప్రజాస్వామిక సామాజికమైనటువంటి మార్పుకు నాంది పలికేటువంటి నిర్ణయం. దీని మీద ఎవరు కూడా నోటికాడి ముద్దను చెడగొట్టద్దని ప్రాధేయపడి విజ్ఞప్తి చేసినాం. ఇలా మేము ఎవరికి చట్టపరంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు కానీ, కేంద్రం 10% ఈడబ్ల్యూఎస్కు రిజర్వేషన్ ఇస్తున్నాడు కానీ మేము ఎవరికి వ్యతిరేకంగా కాదు. ఇప్పుడు తీసుకుంటున్న నిర్ణయం కూడా వారికి ఒక నయా పైసా కూడా హాని కలిగేటువంటి నష్టం కలిగే అంశం కాదు.